అండ్ ఈ విషయం మీద మిత్రపక్షాలు కూడా ఇప్పుడు చిరాగ్ పాస్వాన్ లాంటి వాళ్ళు కూడా, ముఖ్తార్ అబ్బాస్ నఖ్వీ ఇలాంటి వారు కూడా విభేదించారు. అంటే మరి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో వారు చూసారో మీరంతా చెప్పి
ముఖ్తార్ అబ్బాస్ నఖ్వీకి ప్రస్తుతం పదవి లేదు కదండి, మంత్రి పదవి లేదు కదా. కావడి యాత్రికులకు సంబంధించినటువంటి గొడవలు ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పుడు ముఖ్తార్ అబ్బాస్ నఖ్వీ స్టాండ్ ఏంటి? ఈ సంవత్సరం మాత్రమే స్టాండ్ ఎందుకు మారి?
ఆయన కూడా చెప్పాడు, నేను కూడా ఈ కావడి యాత్రలో పాల్గొన్నానని చెప్పిండు ఆయన.
కావడి యాత్రలో ఆయన స్వయంగా పాల్గొన్నటువంటి వ్యక్తి అయినట్లయితే యాత్రికుడికి తనకు నచ్చిన దుకాణంలో కొనుక్కునేటటువంటి, నేను కొనుక్కుంటున్నటువంటి ఈ వస్తువు, లేకపోతే నేను దేవుడికి చేస్తున్నటువంటి పూజ కోసం ఎంచుకుంటున్నటువంటి పూల మీద ఎవడో ఉమ్మేసేసాడని నాకు అనిపించింది అనుకోండి, కొనుక్కోకుండా వేరే చోట కొనుక్కునే హక్కు నాకు ఉంది.
అంతే కదా. అది మీ ఆర్టికల్ 14 అనేది కేవలం హిందూయేతరుడు
కేవలం ఆర్టికల్ 14, 15 కాదు కదండి, హిందువులకు కూడా ఆర్టికల్ 14, 15 ఉంటుంది కదా.
కదా. దౌర్భాగ్యం అదే, దౌర్భాగ్యం అదే కేవలం.
పోర్క్ అమ్మే చోట చాలా పరిశుద్ధంగా మటన్ వండినా కూడా తినకుండా ఉండి ఆ దుకాణాన్ని రిజెక్ట్ చేసే హక్కు ముస్లింకు ఉన్నప్పుడు, బీఫ్ తినేటటువంటి వ్యక్తి తయారు చేసినటువంటి దానిని ప్రసాదంగా స్వీకరించేటటువంటి ఇష్టము, ఎందుకంటే వాడు తినేటటువంటి కావడి యాత్రికుడు తినేది ప్రసాదంగా భావిస్తాడు. అయ్యప్ప భక్తులు ఎవరైతే దీక్ష తీసుకుని వెళ్తున్నటువంటి స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుంటున్నది ప్రసాదంగా భావించి తింటారు.
అవును,
సో ప్రసాదంగా భావించి తినేటటువంటి దానిలో తాను కొన్ని ఒక లెవెల్ ఆఫ్ పవిత్రతను కోరుకుంటాడు, కోరుకునే హక్కు వాడికి ఉంది, రాజ్యాంగం ఇస్తున్నది. సో దీని విషయంలో అవసరం ఏమిటి?
ఇది రాద్ధాంతం చేస్తారు. అదే దీన్ని ప్రతి దాంట్లో కూడా రాద్ధాంతం చేసి ఏదో చేద్దామని దీంట్లో ఈ ట్రాప్ లో ఈ ప్రో థింకర్స్ కూడా పడటం అనేది కొంచెం శోచనీయమని చెప్పి.
ఆశ్చర్యం. ఇప్పుడు మీరు మక్కాకి వెళ్ళాలనుకోండి, మక్కా సిటీలో నాన్ ముస్లిమ్స్కి ఆ కాబా చుట్టూ తిరగడం ఏదైతే ఉందో, మౌంట్ అరాఫత్ మీద రాళ్ళు విసిరేటటువంటి పని ఏదైతే ఉందో, ఈ పని చేసే హక్కు నాన్ ముస్లింకి లేదు. Non Muslim cannot enter into Makkah, ఇది రూల్ అండి. నాకు రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు ప్రకారము సర్వమానవ సౌభ్రాతృత్వంలో భాగంగా నేను ఒక హిందువునైనప్పటికీ కూడాను నేను తెల్ల చొక్కా వేసుకుని కాబాకు వెళ్తాను అంటే అలౌ చేస్తాను.
కోసి కారం పెడతారు. <chuckles>
కాబట్టి అదే విధంగా కొన్ని రకాల హక్కులు హిందువులకి కూడా ఉంటాయి. తనకు నచ్చిన రీతిలో తినడము, తనకు నచ్చిన రీతిలో వండుకోవడము, తనకు నచ్చినటువంటి వాడి దగ్గర కొనుక్కునే హక్కు హిందువుకి లేదు. నువ్వు నచ్చినట్టు ఇక్కడే కొనుక్కుని తీరాలి అని చెప్పి రాజ్యాంగం చెప్పటం లేదు.
దుకాణదారు తన పేరుని చెప్పుకోవడం అనేది షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం చెప్పాలి సార్.
అవును సార్. అవును. Correct.
Shops and establishment act ప్రకారము ఫస్ట్ థింగ్ వాడు తన దుకాణంలో తనకి మున్సిపాలిటీ ఇచ్చినటువంటి దుకాణం పెట్టుకునే లైసెన్స్ ని వాడు పెట్టాలి, అక్కడ దుకాణదారుడి పేరు వాడు చూపించేలాగా పెట్టాలి. This is part of shops and establishment act. ఇందులో హిందువులకి వేరే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్, ముస్లింలకు వేరే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ లేదు కదా.
లేదు.
మీరు గోవాకి వెళ్తారు, గోవాలోని ఫిష్ కర్రీ తినాలని వెళ్తారు, ఆ ఫిష్ కర్రీ క్రిస్టియన్ చేస్తాడు.
లేదు.
You know pretty well that it is being cooked by a Christian, you have no objection, మీరు తినొస్తున్నారు, మీకు అభ్యంతరం లేదు. చేసేవాడు కూడా తన పేరు రాసుకున్న ఆల్బర్ట్ డిమెల్లో అని వాడు పెద్దగా బోర్డు పెట్టుకుంటాడు. మీరు తింటున్నారు, మీ ఇష్టం. మీకు ముస్లిం దగ్గర తినాలని, లేకపోతే హలీం ఈ రోజు మనం అందరము వెళ్ళి కొనుక్కుంటున్నది హలీము తినేటటువంటి హిందువులందరూ తింటున్నారు, ఎవరన్నా హలీం తినొద్దని
ఎక్కువగా తింటున్నారు. అవును. అవును. అంతే కదా!
కాబట్టి ఈ ఆర్గ్యుమెంట్కి అసలు బేసిసే లేదు. దీనిలో సెక్యులరు ఫలానా ఏదో ముస్లింల పట్ల వివక్ష అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు వాస్తవంగా వాళ్ళు హిందువుల హక్కులను కాలరాచే ప్రయత్నం చేస్తారు. ఒక హిందువుగా, శ్రద్ధాళువుగా, నిష్ఠతో ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఏ దుకాణం నుంచి కొనుక్కోవాలి, నేను పువ్వులు ఎక్కడి నుంచి కొనుక్కోవాలి నా ఇష్టం, నేను ఏ షాప్ నుంచి టిఫిన్ కొనుక్కోవాలి నా ఇష్టం, ఆ షాపు యజమాని ఎవరో తెలుసుకునేటటువంటి హక్కు నాకుంది.
Yes sir. అంతే. హ్మ్.
షాప్ వాడు కూడా రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్డ్ అని రాస్తాడండి. మీరు హోటల్లోకి వెళ్తే హోటళ్ళ ముందు ఒక బోర్డు ఉంటుంది, ఈ హోటల్లో ఎవరిని రానివ్వాలి ఎవరిని రానివ్వద్దు అన్నది హోటల్ యాజమాన్యానికి డిసైడ్ చేసే హక్కు ఉంటుంది.
హ్మ్.
నేను బాగా మురికిగా ఉంటాను, నేను హోటల్లో నేను డబ్బులు ఇస్తాను అని అన్నారు, కుష్టు వ్యాధిగ్రస్తుని నేను వస్తాను, నాకు కూడా కుర్చీ ఇవ్వండి అంటే హోటల్ వాడు అంటాడు మా హోటల్లో ఎవరు ప్రవేశించాలో డిసైడ్ చేసే హక్కు నాకు ఉంది అంటాడు. రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్డ్ అని రాస్తాడు వాడు. నువ్వు బయట కూర్చో, నీకు నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పి వాడు ఇస్తాడు. అది రైటా రాంగా ఇదంతా పక్కన పెడితే ఇది చేసే హక్కు దుకాణదారుకు ఉన్నప్పుడు దుకాణాన్ని ఎంచుకునే హక్కు కొనుగోలుదారుడికి కూడా ఉంది.
వాడు కొనుగోలుదారుడికి ఎక్కువ హక్కులుంటాయి. ఎందుకంటే వాడు డబ్బులు ఇస్తాడు కాబట్టి.
డబ్బులు ఇస్తాడు కాబట్టి.
కొనుక్కునేవాడికి ఎక్కువ.
కొనుగోలుదారుడు నేను పూజ చేయడానికి వాడుతున్నటువంటి ఈ వస్తువు గోహత్య చేసేవాడు ముట్టుకోకూడదు అని నా నమ్మకం అండి, నా విశ్వాసం అది.
హ్మ్.
రాకా సుధాకర్ రావు ఈరోజు గంగమ్మ తల్లికి పూలమాలను అర్పించడానికి వెళ్తున్నాడు. ఆ పూలమాలను గోహత్య చేసేవాడు అల్లిన పూలమాలను కొనకూడదు అన్నటువంటిది నా నమ్మకం, నా విశ్వాసం.
కాబట్టి నేను గోహత్యను చేయనటువంటి వాడి దుకాణానికి వెళ్ళి కొనుక్కునే హక్కు నాకుంది. ఈ హక్కును కాదనేటటువంటిది దేశంలో ఏ చట్టానికి లేదు.
అవును. పైగా గౌరవించాలి దాన్ని.
Consumer is the king.
Yes. And ఇంకొక పాయింట్ ఏంటంటే,
స్విగ్గీలో ఇది మీరు గమనించి ఉంటారు, స్విగ్గీ జొమాటోలో ఈ విషయం వచ్చింది.
అవును.
చాలా మంది అన్నారు, లేదు మాకు ఈ హిందువు చేతి నుంచే మాకు ఫుడ్ రావాలి, మాకు లేకపోతే మేము కొనుగోలు చెయ్యము, మేము అలా ఇవ్వమన్నారు. మా దగ్గర ఇది లేదన్నారు, మేము తీసుకోమన్నారు.
అయిపోయింది.
తీసుకోమన్నప్పుడు తీసుకోకండి. సో రిజెక్ట్ చేసే హక్కు నాకు. ఒక స్విగ్గీ కస్టమర్గా నీ చేతుల్లో, నాకు ఈ వ్యక్తి చేతుల్లో నుంచి తీసుకోవడం ఇష్టం లేదు, నేను ఫుడ్ క్యాన్సిల్ చేస్తాను అంటాడు. I have that right and as a కన్జ్యూమర్గా నాకు ఉన్నటువంటి హక్కు. ఇందులో మతం లేదండి, నా యొక్క నమ్మకాలు ముఖ్యమైనవి. ఇది గమనించాల్సిన విషయం.
అలాగే ఒక హిందూ పేరు ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు వ్యతిరేకి.
రిజెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు they have every right అండి. నాకు ఇది హలాల్ కానటువంటి ఫుడ్ మీరు ఇచ్చారు, I reject it అని ముస్లిం అన్నాడు అనుకోండి. మీట్ ఏదో అడిగాడు వాడు, చికెనో మటన్ అడిగాడు, తీసుకొచ్చినప్పుడు ఇది హలాలా అన్నాడు. No sir, we don't serve halal meat, I don't accept non halal meat అని హక్కు ముస్లింకు ఉంది. He has every right to reject.
Yes.
Same way Hindu has a right to reject, right to decide what he wants to buy, where he wants to buy, how he wants.
Especially పండగల టైంలోనైనా లేనే లేదు.
కాబట్టి అసలు ఇందులో వివాదమే లేదు శివ గారు.
యాక్చువల్లీ పండగల టైంలోనైనా కొంచెం మాకు కొంత అనుకూల వాతావరణాన్ని, మాకు కొంచెం అనుకూల వాతావరణాన్ని ఉండేలా చూడండి అనుకోవడం కూడా అలాంటి భక్తుల యొక్క కోరికను మన్నించకపోవడం అనేది కష్టమే. అండ్ ఇది ములాయం సింగ్ గారు హయాంలో కూడా ఈ సర్క్యులర్ జారీ చేశారంట కదా సార్.
దానికి సెక్యులరిజము
ఇది కొత్తగా వచ్చిన సర్క్యులర్ ఏమీ కాదు, ములాయం సింగ్ హయాంలో కూడా ఉందంట అది.
ఎందుకంటే చాలా సార్లు కావడి యాత్రికులు తిన్న తరువాత తమకు సర్వ్ చేసిన వ్యక్తి గోహత్య చేసి గోమాంసం తినేవాడని తెలిసిన తర్వాత కొట్లాటలై లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చినటువంటి సందర్భాలు యూపీ, బీహార్, ఉత్తరాఖండ్లో అనేకం ఉన్నాయి. కాబట్టి ఆ గొడవలు జరగకూడదన్న సదుద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధన.
అవును. అవును. అండ్ ఇంకా
మీ పేరు రాయి, నీ పేరు అబ్దుల్లా అని తెలిసిన తర్వాత కూడా కొన్నాడు అనుకోండి, కొన్నట్లయితే వాడ తర్వాత కొట్లాడే హక్కు ఈ భక్తుడికి ఉండదు.
అవును. అది ఆయన చాయిస్. సో మోసం చేసి అమ్మాల్సిన అవసరము వాడికి లేదు, మోసపోయి తినాల్సిన కర్మ వీడికి లేదు.
నీ చాయిస్. నువ్వు ఉమ్మేసినా సరే తినడానికి నేను సిద్ధమని సోనూ సూద్ అన్నాడు అనుకోండి, మనకి ఏం అభ్యంతరం లేదు.
యాక్చువల్గా నేను అక్కడికే వద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు
ఇప్పుడు సోనూ సూద్ ఉమ్మేసింది నేను తినడానికి సిద్ధము అని అన్నాడు అనుకోండి, నాకు అభ్యంతరం లేదు. రాకా సుధాకర్ ఉమ్మేసింది తినడానికి తినకుండా ఉండే హక్కు నాకు. సోనూ సూద్కి ఉమ్మింది తినడానికి ఎంత హక్కు ఉందో, ఉమ్మింది తినడానికి తినకుండా ఉండే హక్కు నాకు అంతే ఉంది. నా కనీస హక్కుని గౌరవించమని కోరుతున్నాను.
సార్ మీరు రేజ్ చేశారు కాబట్టి.